మొతపాను రైతునయ్యా, కరెంటు లేకుంటే నా బ్రతుకంతా దినమయ్యా. చేస్తా బతుకుదామంటే ఛాయామే కరువాయే, ఎట్లా బ్రతుకాలే? కరెంటు రేటు సగతోటి పాలమన్నాడే. చెట్టు కుట్ట దోవి దుక్కిని దున్నాను, బోరేతామని బ్యాంకు లోను కంటెళ్ళాను. వాడు లంచా ఇవ్వాలంటే నగరాలు వద్దని. చేస్తా బతుకుదామంటే సాయమే కరువాయే, ఎట్లా బ్రతుకాలే? కరెంటు రేటు సగతోటి చెట్టు బిల్లు బొరు బిల్లు ఎదుమీంది కస్తుంటే మేక పిల్లను అమ్మి మాపి చేయించాను. చేస్తా బతుకుదామంటే సాయమే కరువాయే, ఎట్లా బ్రతుకాలే? కరెంటు రేటు సగతోటి పాలమన్నాడే. మొతపాను రైతునయ్యా, కరెంటు లేకుంటే నా బ్రతుకంతా దినమయ్యా. చేస్తా బతుకుదామంటే ఛాయామే కరువాయే, ఎట్లా బ్రతుకాలే? కరెంటు రేటు సగతోటి పాలమన్నాడే. చెట్టు కుట్ట దోవి దుక్కిని దున్నాను, బోరేతామని బ్యాంకు లోను కంటెళ్ళాను. వాడు లంచా ఇవ్వాలంటే నగరాలు వద్దని. చేస్తా బతుకుదామంటే సాయమే కరువాయే, ఎట్లా బ్రతుకాలే? కరెంటు రేటు సగతోటి చెట్టు బిల్లు బొరు బిల్లు ఎదుమీంది కస్తుంటే మేక పిల్లను అమ్మి మాపి చేయించాను. చేస్తా బతుకుదామంటే సాయమే కరువాయే, ఎట్లా బ్రతుకాలే? కరెంటు రేటు సగతోటి పాలమన్నాడే.